నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఇప్పుడు అందరం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదండి. సంవత్సరానికి సరిపడగా ఊరగాయ పచ్చడి పెట్టుకుంటాం, మావకాయ పెట్టుకుంటాం. అయితే మనమేనండి మన మొక్కలకు వద్దా, మా మొక్కలకి కూడా ఊరగాయ పచ్చడి అయితే పెడుతున్నానండి. ఇదిగోనండి మామిడికాయ టెంకలతో, మామిడికాయ తొక్కలతో మా తోటకైతే నేను పచ్చడి పెడుతున్నాను. ఎలాగా ఏంటి అన్నది ఈ వీడియోలో వివరిస్తానండి. ప్రతి ఇంట్లోని ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఈ వేస్ట్ ఉంటుంది, వీటిని వృధాగా బయట పారేస్తున్నాం. ఇలా పారేయకుండా వీటిని ఉపయోగించుకుని మనం మొక్కలకి కంపోస్టులు తయారు చేసుకుంటే ఇవి వేసుకోవటం వలనండి నా కంపోస్టు ఉపయోగపడుతుందండి. తర్వాత కోకోబిట్ అవసరం లేకుండా ఉపయోగపడుతుంది. మా డాబా మీద నేను ఇప్పటికీ కోకోబిట్ అయితే వాడలేదండి. నేను మా పెరట్లో అంటే మా ఇంటి మినీ గార్డెన్లో వాడానండి. మొన్న గులాబీ మొక్కలకు వాడాను. ఇదివరకు కుండీలు ఉంటాయి కదండి, చిన్న చిన్న కుండీలు, దానికి కూడా వాడానండి. కానీ టెర్రస్ మీద ఇప్పటికి మాత్రం కోకోబిట్ వాడకుండా ఇవాళ ఇంత తోట చేశానంటే హ్యాపీయే కదా. ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందామా? మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం పచ్చళ్ళు పెట్టుకున్నాం. అయితే ఇదంతా నేను పెట్టింది అయితే కాదండి, మా ఉమా ఉంది కదండి, మా కెమెరామెన్ ఉమ్మ, అలా అమ్మమ్మ వాళ్ళది మాది ఇంకా పక్కింటి వారిది, మేమందరం ఒకే దిక్కుని కూర్చుని ఈ ఉల్లి ఆవకాయ పచ్చడి అయితే చేశానండి. ఇది నిరుడు నేను వీడియో చేశాను, చాలామందికి నచ్చిందండి. చాలా బాగా అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ సువర్ణ రేఖతో పెడతానండి. అయితే మనం ఈ తొక్కలనండి నేను ఎండలో అయితే వేసేసాను. నిన్న మరి చేయలేదు కదండి, వెంటనే పచ్చళ్ళు పెట్టుకుని అడావుల్లో ఇంకా చెయ్యాలంటే కష్టం. మనం ఈ దీన్నండి కంపోస్ట్ చేసుకోవచ్చు. ఈ కంపోస్టు చెయ్యలేము అనుకున్న వారికి కూడా నేను సులువైన పద్ధతులు చెప్తానండి. ఎన్ని రకాలుగా చేయొచ్చో అన్ని రకాలుగా చెప్తాను. ఈ టెక్సస్ సైజ్ మొక్క చూసారా ఎండకి ఎలాగైపోయిందో. దీనికి ఇలా మనం ఒక గుప్పుడు అయితే మలిసింగ్ వేసుకోవచ్చండి. ఎక్కువైతే వద్దండి, ఎక్కువ వేస్తే మాత్రం ఇది ఆవిరి వచ్చే అవకాశం ఉంది. ఇలా ఒక గుప్పెడు మలిసింగ్గా వేసుకుంటున్నాం. వేసుకుని దీనికి వాటర్ ఇచ్చినప్పుడల్లా ఈ కస దిగండి, మనకి ఇటు పోషకాలుగా ఉపయోగపడుతుంది, ఈ మొక్కకి ఆహారంగా, తర్వాత చల్లటి వాతావరణం కూడా కల్పిస్తుంది. మామిడి పళ్ళు అండి ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి కదండి, ఆ మామిడి పళ్ళుని కూడానండి ఇలా బకెట్ నీటిలో వేసుకుని చిన్న బెల్లం ముక్క వేసుకుని ఒక మూడు నాలుగు రోజులు ఈ నీటిలో ఇలా కలిపేసుకుని తినలేని పండు ఇలా కలిపేసి చక్కగా జ్యూస్ అయితే తయారు చేసేసుకోండి. చేసుకుని ఒక లీటర్కి పది లీటర్లు నీళ్ళు కలుపుకుని మొక్కలకైతే ఇచ్చేయండి. చిన్న బెల్లం వేయటం వలనండి మొక్కలకి మంచి ఉపయోగాలు ఉంటాయి. చాలాసార్లు మనం అరి మామిడి పండు కొంటాము, పుల్లగా ఉంటుంది, పారేయలేము, తినలేము. వాటితో చాలా రకాల జ్యూసులు అయితే చేస్తున్నారు ఇప్పుడు. అలా చేసుకోండి, లేదంటే ఇలా మొక్కలకే నీటిలో వేసేసి మూడు రోజులు ఊరనిచ్చి చిన్న బెల్లం ముక్క వేసి ఆ నీళ్ళండి మొక్కలకి ఇచ్చేసుకోండి. మంచి ఉపయోగాలు ఉన్నాయి. నేనైతేనండి కొన్ని పాడైపోయిన పళ్ళు ఉంటే ఇందులో వేసేసానండి. కొన్ని తొక్కలు కూడా వేసానండి. ఈ తొక్కలు కూడానండి మనకి మూడు రోజులు ఉంచితే సరిపోతుంది. ఇది నేను నిన్న వేశాను కదండి, మీకు చూపించడానికని ఇప్పుడు ఒక లీటర్ నీళ్ళు తీస్తున్నాను. ఇందులో మీకుంటే ఓడబ్ల్యూడిసి కూడా వేసుకోండి. దీన్ని ఓడబ్ల్యూడిసి వేసుకుంటే బెల్లం వేయవలసిన పని లేదండి. బెల్లం కానీ వేసి ఓడబ్ల్యూడిసి లేని వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఎంత అవసరం లేదండి, ఇంత బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఒక వంద గ్రాములు వేసుకున్నా సరిపోతుంది. ఈ నీళ్ళండి ఒక లీటర్ తీసుకున్నామండి. ఇగోండి, ఇది ఒక ఏడు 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 సొంబులు అంటే ఆరు ఏడు లీటర్ల నీళ్ళు పడుతుందండి బింది. ఈ నీళ్ళండి మనం ఏ మొక్కకైనా వేసేయచ్చండి. మీరు చూస్తున్నారా ఎంత పలసకున్నాయో? పలసగా వేసుకోండి, లేదంటే పురుగులు రావచ్చు, వాసన రావచ్చు, మొక్కకైతే డ్యామేజీ కూడా అవ్వచ్చండి. అందుకే నీ మీకు పది పది చెప్పేది నేను, ఎంత పలసగా ఉంటే ఏమీ కాదు. ఇదండి నేను ఇంక వేయనండి, ఎందుకంటే అండి ఇది ఒక రెండు రోజులే అయ్యిందండి. ఇంకొక రెండు రోజులు ఉంచుతాను. దీంట్లో ఓడబ్ల్యూడిసి ఇప్పుడే వేసానండి, ఒక లీటర్ వేసాను. వేసి దీన్ని ఇంకొక రెండు రోజులు ఊరనిస్తానండి. అప్పుడైతే మనకి ఇది ఐదు లీటర్లో ఆరు లీటర్లో వేసాను కదండి, పది లీటర్లో వేసుకోవచ్చు. ఇలా పెరిగి కొలిదినండి నీళ్ళు ఎక్కువ పడుతుంది. అందుకని నేను మీకు చూపించడానికి వేశాను. అయితే ఈ నీళ్ళండి ఇప్పుడు ఏ మొక్కకైనా వేసేయచ్చండి. మీకు కనిపిస్తుందో లేదో అంజోరాకైతే వేశాను. ఇలా ప్రతి మొక్కకే ఈ నీళ్ళు ఇచ్చేయచ్చు. ఇదొక పద్ధతి అయిపోయింది కదండి, పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ మాకు రోజు చూసే వాళ్ళకి తెలుసండి, బోరు అంటున్నారు కొంతమంది. అయితే మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు తెలియజేయండి, ఎందుకంటే నాకు తెలిసినవి మాత్రమే నేను చెప్పగలను. అయితే మీకు ఎలాంటి వీడియో కావాలో చెప్తే నేను ఆ వీడియో చేయటానికి ప్రయత్నిస్తానండి. ఈ వీటిని ఇప్పుడు మాత్రం వీటిని కంపోస్ట్ చేసేద్దామండి. ఇలా ఈ టెంకల్ని కూడా వేసేసుకోవచ్చు, అయిపోతుంది. మనం కుండి అడుగును కూడా ఈ టెంకలను వేయొచ్చండి. అలా వేస్తాం వలన కూడా మనకి మట్టి ఆదా అవుతుంది. ఇలా చూసారా, ఇలా మనం కలిపేసుకుని ఒక పక్కన పెట్టి ఒక సుమారు ఇది పూర్తిగా కంపోస్ట్ అవ్వాలంటే మనకి ప్రాసెస్ అండి ఒక రెండు నెలలు పడుతుందండి. కానీ మనం దీన్ని ఒక ఇరవై రోజుల్లో వాడేసుకోవచ్చండి. అంటే ఇరవై రోజుల నాటికి ఇది వేడి తగ్గిపోతుంది. తర్వాత మనకి ఇది వాసన రావట్లేదండి. వాసన అసలు రావట్లేదండి, ఎందుకంటే మనం వేసేది మట్టి ఎక్కువ కాబట్టి. ఇలా వేసుకుని నాకు ఇలాగే వేసుకుంటే అండి వానపాములు కూడా ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే మనం ఎక్కువ మట్టి వేస్తున్నాం కాబట్టి. ఈ వానపాముని పెద్ద కుండీలో వేసేస్తున్నాను. అదే తక్కువ మట్టి వేసామనుకోండి వానపాములు చనిపోతాయండి, ఇవి వేడి వచ్చి. అయితే నాకు ఇక్కడ మట్టి సరిపోలేదు, మరో కుండీని ఏదో కుండీ తెచ్చండి వేసేద్దాం. ఇదిగోనండి, ఇలా ఏదో ఒక కవర్ తెచ్చేసి మనకి అయిపోయిన కుండీల్ని ఇలా వేసేసుకున్నామనుకోండి, ఈ జీవం లేని మట్టికి జీవం పోసిన వాళ్ళం అవుతామండి. ఈ మట్టి చూసారా, ఇందులో కూడా కొబ్బరి డొక్కలే చూడండి ఎలా అయిపోయినాయో. ఇగోండి, ఇవి మనం ఈ కుండీలో ఇలా వేసేస్తున్నానండి. చూసారా. ఇప్పుడండి మనం ఈ మట్టిని ఇలాగా కలిపేసి ఈ సంచిలో పెట్టేద్దామండి. మనం ఇంకా పసుపు రెడీ చెయ్యాలండి. పసుపు ఇప్పుడు నుంచే మట్టి రెడీ చేసుకుంటే అండి మీకు పసుపు వేసుకోవటానికి ఎక్కువ మట్టి అవసరం లేదండి. మీకు వీడియో చేస్తాను. పసుపు మనం నేనైతేనండి పసుపు మే నెలాఖరుని అంటే జూన్ నెలలో వేస్తానండి. అయితే మన రైతులు అయితేనండి జూన్ నెలాఖరుకి వేస్తారండి, జూలై ఒకటిని. మనం రైతులకైతేనండి పూర్తిగా వర్షాలు తగ్గిపోయేసరికి దుంప తయారయ్యేలా చేస్తారండి. మనం మాత్రం టెర్రస్ గార్డెన్లోనే కాబట్టి ఒక నెల ముందనే వేసేయచ్చు. నేను మట్టి ఎలా రెడీ చేస్తానో కూడా ఒక వీడియో చేస్తానండి. పసుపు రెడీ చేద్దాం, అలానే అల్లం కూడా వేస్తానండి. మనం మొక్కలు వస్తూ ఉన్నాయి, నేను మరో వీడియోలో చెప్తాను. ఇలా ఇలా చేసుకోవటం వలనండి మనకి కోకోపీట్ అవసరం ఉండలేదు. తర్వాత ఇప్పుడు వరకు కూడానండి ఆవు ఎరువు వేయకుండా ఇంత తోట చేశానండి. మనకి ఆవు ఎరువు ఇప్పుడు వచ్చింది. ఎంత సులువుగా మనం ఆవు ఎరువు లేకుండా కూడా మొక్కలనైతే పెంచుకున్నాము. కొన్ని మామిడి టెంకలు అయితే వేస్తున్నానండి. ఈ టెంకలు కూడానండి మనకు కంపోస్ట్ అయిపోతుంది. దీంట్లో నేను ఇప్పుడు మొక్క అయితే వెయ్యను. ఇదిగోనండి మట్టి మట్టి, మామిడి తొక్కలు ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసి చక్కగా నాలుగు రోజులు నీళ్ళు ఇచ్చి మనం ఒక వారం రోజుల్లో దీంట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చండి. చూసారా, ఈ వెళ్తేమోనండి మట్టి వేసేస్తా. ఇది మనకి ఒక ఐదారు రోజులు వేడి ఉంటుందండి. ఆ తర్వాత నుంచి ఏమి ఉండదు, తొక్కలే కదా, మట్టి అయిపోతుంది. దీనికి ఇది టీవీ డొక్కు అండి. ఈ టీవీ డొక్కుని కూడా నేను మొక్క అయితే వేసేసాను. ఇందులో కూడా చాలా బాగా పూస్తున్నాయి. అయితేనండి ఈ కాపు అయిపోయింది. ఇక మనం దీన్ని ఈ మట్టిని కూడా ఉపయోగించేసుకుందాము. ఈ టెంకలు ఉన్నాయి కదండి, ఈ టెంకలను కూడానండి మనం కంపోస్ట్ చేసేసుకుందాము. నేనైతే ఈ మట్టి మొత్తం కలిపేస్తున్నాను. ఈ మామిడికాయలోనండి, మామిడికాయే కాదండి, ఈ పులప అన్నిటిలో కూడా మొక్కలకి కావలసిన మనకి సిట్రోజన్ ఉంటుందటండి. మొక్కల పువ్వులు పుయ్యటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కుదిరితే మీరు పూర్తిగా కంపోస్ట్ చేసుకుని పువ్వులు పుయ్యాలి అనుకున్న ప్రతి చెట్టుకి దీన్ని అయితే మాత్రం ఇచ్చుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఈ మట్టి కలిపేసి ఆ సంచిలోకి ఎత్తేసుకోవటమేనండి. ఇలా ఎత్తేసాం కదండి. అలానే ఈ టీవీలో కూడా మట్టిని అయితే కలుపుకుని వేసుకుందామండి. కుదిరితే దీంట్లో కోకోబిట్ కలిపిన మట్టి వేసుకుంటే ఇలా అస్తమాను మార్చవలసిన పని ఉండదండి. కలిపిన మట్టి ఉంది మనకి, కొంచెం వేద్దాము. ఇది టీవీ డొక్కులో కూడా మొక్క వేసుకోవచ్చు అని మీకు చూపించటానికే నేను ఇలాంటి పనులు చేస్తున్నాను. మా పిల్లలైతే తిడుతున్నారండి, ఇలాంటి వాటిల్లో మొక్కలు పెంచొద్దు, చాలా చిరాగ్గా ఉంటుంది అంటున్నారు. కానీ పోనీ ఏదో నలుగురికి నా వీడియో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశమేనండి, అంతకంటే ఇంకేమీ లేదు. కుండీలు లేవు అనుకున్న వారికి ఇలాంటి డొక్కులు ఉపయోగపడుతున్నాయి కదా. నాకైతే పువ్వుల మొక్కలు చాలా బాగా పూస్తున్నాయండి ఇందులో. అయితే నేను ఒక వీడియోలో అన్నానండి, అత్త చాటు ఒక వీడియోలో అన్నానండి, అత్త చాటు కోడలు ఉంటుంది, తర్వాత భర్త చాటు భార్య ఉంటుంది, అలాంటి వారికి ఏదో ఇలాంటివి ఉపయోగపడతాయి అని అన్నానండి. నన్ను ఒక ఫ్రెండ్ అన్నారు, మరి కోడల చాటి అత్తలుంటారు మర్చిపోయారా మాధవి గారు అన్నారండి. నిజమేనండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది. అందుకే నేను ప్రతిదీ కూడా నా వీడియో ఎవరో ఒకరికి ఉపయోగపడుతుందని ఇలా చెప్తూ ఉంటానండి. అయితే అందరూ ఇలా పాటించాలని ఏం లేదండి. ఇగోనండి టెంకలను అయితే వేసేస్తున్నాను. కొన్ని ఈ మామిడి టెంకల్లోనండి ఇందులో లోపల జీడు ఉంటుంది కదండి, ఆ జీడు మన మొక్కలకి పోషకాలుగా ఉపయోగపడుతుందండి. అయితే అడుగును వేశాను. ఇక మట్టి కంపోస్టు కలిపింది వేద్దామండి. ఇంకా దానికి అది చాలు. ఇది నేను సంచిలోకి అయితే ఎత్తేస్తాను. ఎత్తి కాస్తన్ని నీళ్ళండి, ఎక్కువ వద్దండి. ఒక బస్తాకే ఒక చెంబు నీళ్ళు వేద్దాం. కుదిరితే మీకు ఎంత పెద్ద కుండీ ఉంటే ఆ కుండీలో ఈ బస్తాని పెట్టేయండి. అలా చేయటం వలన అలా చేయటం వలన మనకి అందులోంచి వచ్చిన నీళ్లు ఆ చెట్టుకి ఉపయోగపడుతుంది. నేనైతేనండి ఫ్రిడ్జ్ చే ఫ్రిడ్జ్లో కంపోస్ట్ చేస్తున్నాను కదండి, అందులో పెట్టేస్తానండి. కిందకు వచ్చిన నీళ్లు దాంట్లోకి ఉంటుంది, బయటికి పోకుండా ఉంటాయి. ఇంతేనండి. ఇలా నీళ్లు వేసేసుకుని అంటే ఇలా ఆవు ఎరువు వేసుకోండి, లేదు అంటే ఓడబ్ల్యూడిసి వేసుకోండి. ఇలా ఈ రెండాటిలో ఏది ఉంటే అది వేసుకోండి. ఓడబ్ల్యూడిసి కూడానండి తొందరగా మనకి కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. మనం ఇది కూడా లేదనుకోండి, పుల్లటి మజ్జిగ వేసుకోండి, లేదా వాటర్ వేసుకోండి. వాసన వస్తుంది అన్న డౌట్ ఉన్నవారు ఒక గుప్పుడు మట్టి ఎక్కువ వేసుకోండి, పురుగులు రావు, వాసన రాదు. ఇలా మామిడి తొక్కలు వేసి తర్వాత ఇలా మట్టి వేసి ఇలా తయారు చేసుకున్న మట్టి అండి, కంపోస్ట్ అవసరం లేకుండా మొక్కలను అయితే పెట్టుకోవచ్చండి. ఇదే ఫస్ట్ టైం అనుకున్నవారు ఇలా చేసుకోవచ్చు. లేదు మాకు ఆల్రెడీ కంపోస్ట్ ఉంది అనుకున్నవారు, ఆవు ఎరువు ఉంది అనుకున్నవారు అది కలుపుకొని పెట్టుకోవచ్చు. నేనైతేనండి ఇలాగే స్టార్ట్ చేశానండి, అందుకే మీకు ఇలాగే చెప్తున్నాను. నేను ఫస్ట్ నుంచి కూడానండి నేను మట్టి కొనలేదు, కంపోస్ట్ కొనలేదు, తర్వాత ఆవు ఎరువు తేలేదు. ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ తోటే స్టార్ట్ చేశానండి. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పటికీ కూడా అదే పద్ధతి నేనైతే చేస్తున్నాను. ఇప్పుడు నాకు అన్నీ దొరికినాయండి. ఆవు ఎరువు తెచ్చి ఉంది, కంపోస్ట్ తయారు చేసి ఉంది, అన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయండి. స్టార్టింగ్లో అయితే నేను ఏవి కొనకుండానే స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే ఎవ్వరు మనల్ని, ఎందుకు నాకే ఇంట్రెస్ట్ అండి మొక్కలంటేనే, మా వారికి కాదు. అవి తేండి ఇది తేండి అంటే నీకేం కావాలో చెప్పు, నీకు ఎందుకు గోల అంటారు. అందుకే ఆయనకి కూడా తెలియకుండా నేను చాలా అయితే చాలా మొక్కల్ని నేను ఏం చేస్తున్నాను కూడా మా వారికి తెలియదండి. మా ఇంట్లో తుక్కుని పక్కింటి, మా వారు లేనప్పుడు పక్కింట్లో తుక్కు తెచ్చి ఈ పనులైతే చేసేదానండి. చాలా విషయాలు అయితే కొన్ని విషయాలు అతనికి తెలిసేవి కాదు. ఎందుకంటే మేమందరం ఒక కుటుంబం అండి. మా పక్కింటి ఎదురింటి వాళ్ళు తుక్కు అంతా తెచ్చి డాబా పైకి వచ్చి ఆయన తెలియకుండా ఇలాంటి పనులు చేసేదాన్ని.
ఇప్పుడు అన్నీ ఉన్నాయండి చక్కగా. కాకపోతే ఇలా ఎవరికైనా ఉపయోగపడుద్దని నేను అన్నీ ఇలా మీకు అన్నీ చెప్తున్నాను. మీకు నమ్మరండి. ఈ కంపోస్ట్ అండి మనం కొంటే, ఈ మామిడాకులు కంపోస్ట్ మనం కొంటే అండి కనీసం ఇది నాలుగు వందల రూపాయలన్నా ఖరీదు చేస్తుందండి. మట్టి పారేయటానికి రెడీగా ఉన్న మట్టి అండి, జీవం లేదు. ఆ మట్టిని మనం ఇందులో ఇవన్నీ కలపడం వలన జీవం వస్తుంది, ఇంత విలువైన మట్టిగా మారుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. నేను నేరేడు కాయలు అయితే ఇలా ఉన్నాయండి, బాగున్నాయి కదా. ఇవన్నీ కూడానండి అల్ల నేరేడు, చాలా సైజు కూడా బాగా పెరిగింది. కుండీల్లో కూడా ఈ సైజు వస్తాయని నేను అసలు అనుకోలేదండి. ఇదే ఫస్ట్ టైం. కాయలు చూస్తే కలర్ వచ్చేసి ఉన్నాయి, తినటానికి రెడీగా ఉన్నాయండి పళ్ళు. కానీ నేను దేవుడికి కోసి పెట్టాక అప్పుడైతే టేస్ట్ చేస్తానండి. చూశారు కదా, అంజూరా కూడానండి బాగానే ఉన్నాయి. అలానే ఇదిగోనండి, ఇవి మాత్రం వాటర్ యాపిల్ మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడాను. చాలా కాయలు అయితే కోసేసుకుందండి కోతి. ఇక మనకే ఒక పది కాయలు ఎన్నో మిగిల్చాయండి. నేను పైకి వచ్చినప్పుడల్లా ఒక్కొక్క కాయ అయితే హాంపట్ చేసేస్తున్నా, ఇంకా ఇవి ఉన్నాయి. ఇలాంటి ఒక నాలుగు చెట్లు కానీ డాబా పైన ఉంటాయండి. ఎన్ని కాయలు తినొచ్చో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవి మనకే కాయలు తినడానికి పనికొస్తుంది. ఇప్పుడు కూడా తినొచ్చండి, కానీ ఎక్కువ నీరైతే ఉండదు. ఇలా నేను ఇది ఉల్లిపాయ సంచి కదండి, గాలి వేస్తుంది, ఇలా చిన్నదైతే కట్టాను. మరి కోతులకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే మనకి నేరేడు చెట్టు కూడా చూశారు కదండి, ఎంత బాగున్నాయో కదా. మనం ఇలా ఇచ్చుకోవటం వలన కూడా కంపోస్టులు మనకు సులువవుతుందండి. నేను ఇది పులప కదమ్మా, మన మొక్కలకే పనికిరాదు కదా అని డౌట్ ఉండొచ్చు మీకు. అవునండి, ఇది నేరుగా మనం ఒక ఎక్కువ తొక్కలు కానీ కప్పెడితే మొక్కలకి కొంచెం ఇబ్బంది కూడా పడవచ్చు. అందుకేనండి మనం అతి తక్కువగా వాటికి సరిపడగా ఇస్తే ఏది కూడా ఇబ్బంది ఉండదు. ఏది కూడా అతిగా తినకూడదు అంటాం కదండి, అలాగేనండి మొక్కలకి కూడానే మన మొక్క సైజుని బట్టి కుండీ సైజుని బట్టి ఇచ్చుకోవాలి. అలా ఇవ్వటం వలన మన మొక్కలు కూడా చాలా హ్యాపీగా ఉంటాయి. అయితే ఎక్కువగా మనం మట్టి కలిపి కంపోస్ట్ చేసుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. తర్వాత వాటిని కంపోస్ట్ అయ్యాక మొక్కలకి ఇస్తే ఇంకా మంచి ఉపయోగం. మనకి ఎక్కువ టైం లేదు, మనకు తొందరగా మట్టి కావాలనుకుంటేనే ఇలా చేసుకుంటామండి. లేదు ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు ఇప్పుడు ఇప్పటికిప్పుడు దీన్ని తయారు చేసి పని లేదండి. కంపోస్ట్ చేసుకుని చక్కగా నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేసుకుని ఇలా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు అదనంగా ఆవు ఎరువు ఉంది, తర్వాత మనకి కిచెన్ వేస్ట్ చేసింది ఉంది. ఇది కొత్తగా చేసుకునే వారికి, మట్టి తొందరగా కావాలి అనుకున్న వారికి ఈ ఉపయోగాలు ఉపయోగపడతాయి. అయితే మరొక విషయం అండి, ఇది ఉంటేనే చేసుకోండి, దీనికోసం పరుగులు పెట్టొద్దు.
ఎక్కడికి వెళ్ళి తేవద్దు, మన దగ్గర ఉంటే దీన్ని బయట పారేయకుండా ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానండి. ప్రతి ఒక్కరూ మన ఇంటి వేస్ట్ని ఎలా ఉపయోగించుకోవాలో చూసుకుందాం. కుదిరిన వారు బయట నుంచి తెచ్చుకోండి, ఇవన్నీ అవసరం లేదండి. మనం ఆవు ఎరువు ఉంటే అన్ని రకాలు వచ్చినట్టే ఓడబ్ల్యూడిసి ఉంటే చాలండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దొరుకుతుందని ఇలా వీడియో చేస్తున్నానండి. మీకు వేస్ట్ను ఉపయోగించుకుని మంచి కంపోస్టులు తయారు చేసుకోండి. ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.